హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడే మాట్లాడేసుకుందాం మనం. ఇవాళ వీడియో అయితే తమ్నైల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుందండి. యమ్మీ యమ్మీ నాటుకోడి ఫ్రై అనమాట. జ్యూసీ జ్యూసీగా ఎంతో టేస్టీగా ముక్కలకైతే చక్కగా మసాలా పట్టేసి జ్యూసీ జ్యూసీగా ముక్క తింటా ఉంటే ఇలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతుంది అనమాట. ఇదే విధంగా ట్రై చేయండి. మీ ఇంట్లో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా తింటారు. చూసారు కదా, ముక్కలు చూస్తే ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో, అంతే టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి. ఇవాళ అయితే నాటుకోడి చికెన్ ఫ్రై చూద్దాం మరి. ఫస్ట్ అయితే ప్యాన్లోకి ఆయిల్ వేసేసుకుందాము. ఇందులో చెక్క, లవంగ, ఇలాచి ఈ మూడు కూడా వేసుకుంటే చికెన్లో స్పైసీ లెవెల్స్ అలాగే నీచు స్మెల్ అనేది రాకుండా ఉండటానికి ఇవి యాడ్ చేస్తామన్నమాట. అలాగే మనం చేసే ఈ చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై అండి, తక్కువ స్పైసెస్తో టేస్టీగా ఉండే విధంగా, ఆయిల్ కూడా తక్కువతో చేసే విధంగా చూపిస్తాను అనమాట. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంకా చికెన్ ఫ్రై చేస్తున్నప్పుడు ఆనియన్స్ లేకుండా ఎలా చేస్తామో, చక్కగా 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకొని 1 కిలో చికెన్కి 2 ఆనియన్స్ కట్ చేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్స్ని చక్కగా ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాము. By the way, first time ఎవరైనా చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసేసేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఈ ఆనియన్స్ మగ్గడానికి కొంచెం సేపు మనము ఇట్లా పింకిష్ అయ్యేంత వరకు లిడ్ పెట్టేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. అందరికీ తెలిసిన టిప్పే కదా. ఇంక ఇట్లా కొంచెం బ్రౌన్గా అయిన తర్వాత ఆనియన్స్ ఇందులో మనము 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసేసుకుందాము. ఈ నాటుకోడి చికెన్ ఫ్రై అంటే తెలిసిందే కదండి, ప్రతిదీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అయితే యమ్మీగా వస్తుందన్నమాట. అసలు మీరు ఒక్క ముక్క తింటే ఇంకా వదిలిపెట్టరు అనమాట. అలా ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అట్లా తింటానే ఉండాలనిపిస్తుందండి. బై the way, ఇదే ప్రాసెస్లో మనం నాటుకోడి ఫ్రైయే కాదండి, బాయిలర్ కోడి ఫ్రై కూడా ఇలాగే చేసుకోవచ్చు అనమాట. బాయిలర్ చికెన్ అయినా నాటుకోడి చికెన్ అయినా రెండు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా టేస్ట్ అయితే అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. మీరే ట్రై చేస్తే మీకు తెలిసిపోతుంది. ఇవాళ సండే కాబట్టి డెఫినెట్గా ఈ విధంగా మీరు ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇంకా నాటుకోడిని ఎలా కొట్టించాలో తెలుసు కదా, స్పెసిఫిక్గా మనము కాల్చిన తర్వాతే ముక్కలు కట్ చేపిస్తే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇంకా ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత మనము ముక్కలు కొట్టించుకున్నటువంటి నాటుకోడి ముక్కలు అయితే వేసేసుకున్నాము. ఇందులో ఉప్పు పసుపు అయితే చికెన్కి సరిపడా యాడ్ చేసుకుంటున్నాం అనమాట. ఈ టైంలోనే తక్కువ అయితే తర్వాత మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ ఉప్పు పసుపుని చక్కగా ముక్కలకు పట్టించేలా ఫ్రై చేసుకోవాలి మనము. అది కూడా సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. చికెన్ కర్రీ అంటే ఎంత సిమ్లో పెడితేనే అంత టేస్ట్ బాగా వస్తుంది. మనం హైలో పెట్టేసామంటే టేస్ట్ అంతా ఎగిరిపోతుందండి. నా మాట విని చికెన్ కర్రీస్ ఎప్పుడైనా సరే సిమ్లోనే పెట్టి లిడ్ పెట్టేసి బాగా ఫ్రై చేయండి, అప్పుడే టేస్టీగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం లిడ్ పెట్టేసాం కదా, ఇంకా చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా ఇంక్రీజ్ అయిపోయే టైంలో మనం ఇట్లా అప్పుడప్పుడు ఇట్లా కలబెడుతూ ఉండాలన్నమాట. ఇంకా వాటర్ అయిపోయే టైంలో సీక్రెట్ మసాలాలు అండోయ్, అది కూడా ఈ సింపుల్ మసాలాలు వేస్తే చాలండి. మీ చికెన్ టేస్ట్ ఎన్హాన్స్ కాకపోతే అప్పుడు నన్ను అడగండి. ఆ తర్వాత ఇట్లా ముక్కలన్నిటిలోకి వాటర్ అయిపోయిందా అని చెక్ చేసుకున్న తర్వాత మనము ఈ టైంలో మసాలాలు అయితే యాడ్ చేస్తాము. సింపుల్ అండ్ tasty masalas అండి. ఒక్క ఇంగ్రీడియంట్ మాత్రం కంపల్సరీ ఉండాలి ఈ చికెన్ ఫ్రైలోకి, అది లేకపోతే టేస్ట్ మాత్రం తగ్గిపోతుంది. చూస్తున్నారు కదా, చికెన్ ముక్కలన్నీ చక్కగా వాటరు అన్నీ అయిపోయినాయండి. ఈ టైంలోనే మనము 2 టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్ ఎక్కువ యాడ్ చేసినా కూడా టేస్ట్ అనేది బాగోదు, సరిపడా యాడ్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు, బాగా స్పైసీగా తినేవాళ్ళు 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. మా పిల్లలు తింటారు కాబట్టి నేను కొంచెం తక్కువగానే యాడ్ చేస్తాను. అలాగే ఇప్పుడు మనం వేస్తున్నాం సీక్రెట్ మసాలా అని చెప్పాను కదా, ఖచ్చితంగా చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ డెఫినెట్గా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఆశీర్వాద్ కారం కానీ అలాగే ఆచి కారం కానీ వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ధనియా పౌడర్, అలాగే కారం పొడి, అలాగే గరం మసాలా, ఈ 3 వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. అది కూడా సిమ్లోనే పెట్టి ఫ్రై చేయాలి. ముక్కలు కొంచెం మీకు ఉడకలేదు అనిపిస్తే ఈ టైంలోనే మనము బాగా ఫ్రై చేసిన తర్వాత వాటర్ వేసుకుంటే చికెన్ అనేది చాలా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా వస్తుందండి. చూస్తున్నారు కదా, ఫ్రై చేసుకోవడంలోనే ఉందండి కూర టేస్ట్ అనేది. మనం ఎంత చక్కగా ముక్కలు విరిగిపోకుండా సెన్సిటివ్గా మనం కలిపితే కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా కొత్తిమీర వేయకపోతే చికెన్ ఫ్రై ఎలా బాగుంటుంది చెప్పండి. ఈ నాటుకోడి చికెన్ ఫ్రైలో ఎండింగ్ స్టేజ్లో మనము కొత్తిమీరనైతే మంచిగా దండించేద్దాము. ఈ టైంలోనే సాల్ట్ అది సరిపోయిందో లేదో చెక్ చేసేసుకొని చక్కగా ఇట్లా ఫ్రై చేసుకుంటా ఉండడమే అండి. అప్పుడు చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా నాటుకోడి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇదే విధంగా ట్రై చేసి నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆ టేస్ట్ నచ్చితే డెఫినెట్గా మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి.
మన ఛానల్లో ఇట్లా cooking, travel, temples, family fun vlogs, చెట్లకు సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా వస్తాయండి. By the way, shopping related vlogs కూడా వస్తాయండి మన ఛానల్లో. ఇంకా ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చూస్తున్నారు కదా, yummy yummy tasty chicken fry, నాటుకోడి చికెన్ ఫ్రై అయితే అద్భుతంగా అమోఘంగా ఉండాలంటే సేమ్ ఇదే విధంగా ట్రై చేయండి. మీ ఇంట్లో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు. ఎంతో టెండరీగా జ్యూసీగా ఉండే నాటుకోడి చికెన్ అయితే రెడీ అయిపోయింది. వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.
Thanks for watching. Thanks for time. Bye friends.